For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Hi, hello, welcome to Maax TV. నేను మీ కళ్యాణి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Vaddadi Ravi Kumar గారు. నమస్కారం రవికుమార్ గారు.
నమస్తే అండి.
అంటే మరి వచ్చే జనరేషన్ కి పిల్లలకి ఎవరికైనా సరే భగవంతుని నమ్మాలి అనే దానికి ఏంటంటే మనమే ఒక ఆన్సర్ చెయ్యట్లేదు. ఇప్పుడు క్రిస్టియన్స్, ముస్లిమ్స్ వీళ్ళంతా కూడా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళ పిల్లలకి ఏంటంటే స్ట్రాంగ్ చేసేస్తున్నారు.
అవును. స్ట్రాంగ్ అండి అది.
మరి మనం స్ట్రాంగ్ చేయలేకపోతున్నాం.
మల్టిపుల్ కోసం, మల్టిపుల్ ఎక్కడ పుట్టిందండి అది తెలియజేయాలి మనం. హిందూ పిల్లలందరికీ కూడా నేను కోరుకునేది ఒకటేనండి, ఋషుల కోసం చదివించండి. వాళ్ళకి ఎనర్జీస్ ఎలా వచ్చాయి, వాళ్ళు ఏంటి, వాళ్ళు ఎందుకు చెప్పాల్సి వచ్చింది రామాయణం కానీ మహాభారతం, భాగవతం ఇవన్నీ ఎందుకు చెప్పారు, వాళ్ళ ఎనర్జీస్ ఏంటి, 7 ఆకాశాల కాన్సెప్ట్ వాళ్ళ దాంట్లో ఉంది, మన దగ్గర 7 సప్తఋషులు ఉన్నారు, అన్నీ ఎందుకు మిక్స్ అవుతున్నాయి, ఏంటి కనెక్షన్స్, ఈ కనెక్షన్స్ చెప్పండి. అప్పుడు ఋషులు అర్థమైన రోజు మీరు అన్న మతాల కోసం అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు. అంటే ఋషులు అర్థమైతే
ఈవెన్ క్రిస్టియానిటీ కూడా ఒకటి ఎగ్జిస్ట్ చేస్తుంది. ఆసియా ఖండంలో పలానా దిక్కు నుంచి ముగ్గురు దూతలు వచ్చారు అంటారు. వాళ్ళ దాంట్లో ఋషులు లేరు కదా, మరి ఆ ముగ్గురు ఎవరు?
మన వాళ్ళే అంటారు ఋషులు.
మనం వద్దండి. జనరల్గా ఎవరంటారు అంటే బిలీఫ్ సిస్టంలో జ్ఞానులు అప్పటికే ఉన్నారు, వాళ్ళు ఎటు వచ్చారనేది ఎగ్జిస్టెన్సెస్ రాయరు. మనం దాన్ని ఫార్వర్డ్ చేయాలి. ఇప్పుడు ఆస్ట్రాలజికల్ పాయింట్లో మీరు చూడండి, క్రిస్టియానిటీ ప్రకారం కూడా జ్యోతిష్యం ఉందని ఎలాగా ఒప్పించాలంటే పలానా రోజు పలానా నక్షత్రంలో ఒక వ్యక్తి పుడతాడనే కదా నైట్ ఎతుకుతారు, అది జ్యోతిష్యమే కదా, కాదంటారా?
అవును అవును, జ్యోతిష్యమే.
ఇప్పుడు 11 రాసులు 12 రాసులు మనవి.
అవును,
క్రిస్టియానిటీలో 12 మంది శిష్యులతో మొదలై ఒక శిష్యుడు మోసం చేస్తాడు, 11, కానీ మొదలు 12 కదా అంతే.
అవును.
ఇప్పుడు మీరు ఎక్కడ చూసినా ఏదో ఒకటి మిక్స్ అవుతూ ఉంటుంది.
అంటే ఇప్పుడు మనకి ఒక్కొక్కరు చెప్తారు కదా, ఈ కలర్ డ్రెస్ వేసుకోండి, ఈ రోజు మీరు ఇలా ఉండండి, ఇవన్నీ చెప్తారు.
అవును,
మరి ఇది ఎంతవరకు నిజం?
ఇది ప్యాటర్న్ అండి. నేను ఇప్పుడు ఉన్న వాళ్ళని ఎవరిని తప్పు పట్టనండి, వాళ్ళు కూడా కరెక్ట్.
ప్యాటర్న్
వాళ్ళు కరెక్ట్ అని ఎలా చెప్తున్నానంటే, వాళ్ళు మీకు జనరల్గా బోధిస్తున్నారు. వాళ్ళ సోల్కి మీ సోల్కి కార్యకార సంబంధం ఉందనుకోండి, మీరు ఫ్రీ అవుతారు. నేనేమంటాను, ఫ్రీ అవ్వడం కోసం మన మతం లేదు, ఎదగడం కోసం ఉంది. మనల్ని పెంచడానికి ఈ మతంలో బోల్డ్ రహస్యాలు దాచిపెట్టారు, ఎదగాలంటాను. అలా ఎదగలేనప్పుడు మీరు చెప్పాను కదా, భక్తిలోకి వెళ్ళిపోతారు. భక్తిలోకి వెళ్తే మూర్ఖత్వం పెరుగుతుంది, వాదించాల్సి వస్తుంది. తెలుసుకుంటే ఉండదు.
వాదించడం ఎక్కువ అవుతుంది,
భక్తి అయితే తెలుసుకుంటే,
వాదింపు ఉండదు. అంతే, నేను తెలుసుకున్న ఈ మార్గంలో ఉన్నాను, తను తెలుసుకుని ఆ మార్గంలోకి వెళ్ళాడు అని అనుకుంటాం అంతే.
తెలుసుకోవడం వలన అంటే మీకు అన్నాను కదా, మీరు ఫీల్ అవుతున్నారు, మీరు క్షమించగలుగుతారు. మనకు కొటేషన్ కూడా ఉంది కదండి, బలవంతుడు అంటే ఎదుటివాడిని క్షమించడం అని. మనం బలవంతులు అని చెప్పాలి తప్ప వాళ్ళతో ఆర్గ్యూ చేసి మీరా నేనా అని అడిగే ముందు మనం నిజంగా మనకు మనం తెలుసా? తెలియదు కదా.
తెలీదు.
మీరు చదివింది మీకు నచ్చింది మీకు అర్థమైనట్టు చెప్తే నాకు వినసొంపుగా ఉంటుంది.
అవును,
నేను ఇంకోటి చదివి కూర్చున్నాను అనుకోండి, ఊరుకోండి మీరు చెప్పేది ఏంటంటాం.
నేను చెప్పేది అవును.
మనం అదే చేస్తున్నాం, మన పిల్లలకి అదే నేర్పిస్తున్నాం, అది తప్పు అంటాను.
ఓకే, అయితే ఇన్ని చెప్పారు మీరు, ఇంత ఇదిగా చెప్తున్నారు. మనిషి రేపు వచ్చే జనరేషన్ కి మనిషి ఆల్రెడీ అంటే ఆ లక్కు కాదు, శ్రమిస్తేనే ఫలితం ఉంటది, కష్టపడాలి, కష్టపడినోడికి ఫలితం ఉంటది.
అవును,
మీరేమో లక్కు కూడా ఉండాలి అని అంటున్నారు.
లక్ ఉండాలి, స్మార్ట్ వర్క్ ఉండాలి, ఎవరి దగ్గర డబ్బులు వస్తాయో తెలుసుకొని వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు తీసుకోవాలి.
వాళ్ళ దగ్గర డబ్బులు అంటే వాళ్ళ దగ్గరే డబ్బులు వస్తాయని మనం ఎలా తెలుసుకోగలం?
ఇప్పుడు కూలోడు ఉన్నాడండి, బాగా కష్టపడతాడు. బిల్డింగ్ మీరే ఒక ఇల్లు కట్టారు, ఒక 1 lakh ఇస్తారు ఆడికి.
ఇవ్వం.
ఎందుకు ఎవరు? కష్టపడ్డాడు కాదు, మీరు చేయలేరు, నేను చేయలేను, ఎవరు చేయలేము, ఎందుకు ఎవరు?
వాడిది ఎంత సంపాదన అంటే అంత ఇస్తాను అంతే.
మీరు అదే అంటున్నాను కదా, మనం అతనికి ఉన్న యోగాన్ని మీరు మార్చలేరు. అతను ఏది కోరుకుంటున్నాడో అది ఇస్తున్నారు. ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా అమ్మగారు కల్పిస్తే బాగుండని చోట మీది ఆగిపోద్ది చెయ్య, అతనికి అక్కడే ఆగిపోతాడు, అంతేనా?
అవును.
ఇప్పుడు సినిమా తీసి ఒక 5 కోట్ల రెమ్యునరేషన్ వచ్చే హీరో వచ్చాడు ఇప్పుడు, సార్ 1 కోటి తక్కువ ఇస్తానంటే ఆయన చేయనని వెళ్ళిపోతాడు.
అవును.
ఎందుకు అంటారు? ఇక్కడ ఏం కష్టం కాదు కదా, స్మార్ట్ వర్క్ కదా, గ్లామర్, స్మార్ట్ వర్క్, ఓ 10 మంది సేవకులు ఉంటారు.
అవును.
ఇతను రాజు లాంటి వాడు, అది క్రియేట్ అవ్వాలి ఫస్ట్.
అవును. క్రియేట్.
అది అయితే మీ యోగం పైకి వస్తుంది.
ఓకే.
మీ కింద ఎన్ని మంది పనిచేస్తే, ఇప్పుడు లీడర్కి రాజుకి తేడా ఏంటండి? ఒక ప్రాంతాన్ని ముందు నిర్మించి అందులో కూర్చునేవాడు రాజు, బలహీనుల్ని బలమైన వాళ్ళందరినీ తన వెనకాతలు నడిపించుకొని వెళ్ళిపోయేవాడు లీడర్.
ముందు రాజు. ఓకే.
ఇప్పుడు మనం తెలుసుకోవాలన్నమాట, మనం లీడర్ని ఫాలో అవ్వాలా రాజునా? మనం రాజు అవ్వాలంటే అలాగా ఆ క్వాలిటీస్ ఉండాలి, లీడర్ అవ్వాలంటే ఈ క్వాలిటీస్ ఉండాలి. ఈ రెండు కూడా నేనేమంటానంటే జ్యోతిష్యంలో మీకంటూ ఉంటుంది. ఎలాగా ఒక సినిమా ఇండస్ట్రీలో క్లాప్ బాయ్ దగ్గర నుంచి ప్రొడ్యూసర్ వరకు సేమ్ కాంబినేషన్స్ ఉంటాయి. నేను చూశాను, ఎవరు హీరో ఎవరు బాయ్ ఇవన్నీ ఎలా డిసైడ్ చేస్తాం వాళ్ళ ఫ్యూచర్ని? చేయలేము కదా.
చేయలేం.
అదే అంటాను, ఇప్పుడు మన తండ్రి జాతకంలో స్టార్ అవ్వే కొడుకు పుట్టిన యోగం కలిగింది అనుకోండి, అవుతాడు కంపల్సరీ అవుతాడు.
అంటే తండ్రి జాతకం పైన కొడుకు జాతకం ఆధారపడి ఉంటది.
ఆబ్వియస్గా ఇప్పుడు ఇద్దరు కానిస్టేబుల్ కొడుకుల కోసం ఎగ్జాంపుల్ చెప్తాను ఇద్దరిది.
ఒకళ్ళు ఎగ్జాంపుల్ చెప్తారా?
దావూద్ ఇబ్రహీం వాళ్ళ నాన్నగారు కానిస్టేబుల్, ఇండియాలో పెద్ద డాన్ అయ్యారు. మెగాస్టార్ గారి ఫాదర్ కానిస్టేబుల్, ఈయన సూపర్ మెగాస్టార్ అయ్యారు.
కానిస్టేబుల్.
వీళ్ళిద్దరు జాతకంలో ఏదో ఉండుంటుంది కదా, ఉండుంటుంది.
అవును, తండ్రి జాతకంలో.
అలాగే గాలి జనార్దన్ రెడ్డి గారి జాతకంలో కూడా సేమ్ ఉంటుంది, ఆయన కానిస్టేబులే. ఇప్పుడు చెప్పండి, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆయన పండిత పుత్రుడు కదా, పండిత పుత్రుడు వ్యాపారవేత్త.
అవును, తండ్రి. అలా అయితే అంబానీ గారు కూడా లెక్కకు వస్తారు కదా, పండితులు. మరి అంబానీ
అంబానీ గారు వాళ్ళ ఫాదరు టీచర్ అండి, ఆయన చదువుకోలే, అందుకే ఎర్లీ ఏజ్లో దుబాయ్ వెళ్ళి ఏదో పెట్రోల్కి సంబంధించిన గల్ఫ్స్లో వర్క్ చేశారు ఆయన. ఆయన జ్ఞానం ఏంటి? వ్యాపారం వచ్చారు, ఏదో ఆయనకు ఒక ఉన్న జ్ఞానంతో చేసుకెళ్ళిపోయారు.
అంబానీ గారి వల్ల లక్కు వల్ల కొడుకు ఈరోజు సుఖపడుతున్నాడు అంటారా?
తరం మార్చే యోగం ఒకరికి ఉంటుందండి.
తరం మార్చే యోగం.
యోగం అదేంటంటే తండ్రి జాతకం నుంచి కొడుకు జాతకానికి రిఫ్లెక్ట్ అవ్వాలి.
ఓకే.
ఎలాగా? ఇప్పుడు కృష్ణుడి యొక్క జన్మోదంతం తీసుకున్నారనుకోండి, మేనమామ కోసం పుట్టాడు కాబట్టి తల్లి పేరుతో అతను సంబోధిస్తారు.
యజ్ఞం చేసి కొడుకు కోసం ఫలితం ఆశించి యజ్ఞం చేసి కన్నారు కాబట్టి రాముల వారిని దశరథ కుమార శ్రీరామచంద్ర అని పిలుస్తాం.
దశ.
ఇప్పుడు ప్యాటర్న్ అది, మీరు ప్యాటర్న్ అది ఎందుకు ప్యాటర్న్ అయిందంటే ఆస్ట్రాలజికల్ ప్యాటర్న్ అది.
ఓకే, అలాగా తను ఓకే ప్యాటర్న్.
ఆ ప్యాటర్న్ మీరు మార్చడానికి లేదు.
ఓకే,
ఇప్పుడు నేను శ్రీరామ అంటే పలుకుతాడో పలకడో నాకు తెలియదండి, నేను తెలుసుకుని చెప్తున్నాను. దశరథ కుమార శ్రీరామచంద్రమూర్తి అని అన్నారనుకోండి, అది ఒక మంత్రం, అది వైబ్రేషన్ వస్తుంది.
అవును.
శ్రీరామ అంటే రాదు. ఆయన పుట్టిందే తండ్రి కోరిక మీద.
మరి కానీ ఆంజనేయ స్వామి ఓన్లీ శ్రీరామ అనే మంత్రజపం చేశారు కదా.
ఆయనకి ఆయన గురువు అండి.
ఓకే
ఈయన పుట్టిన తండ్రి కోసం, తండ్రి కోసమే ఇదంతా జరిగింది కదా.
ఓకే, మామూలు మానవులు అయితే మాత్రం దశరథ కుమార ఇలా
శ్రీరామచంద్రమూర్తిగా జపం చేస్తే వైబ్రేషన్ తెలుస్తుంది.
వైబ్రేషన్ తెలుస్తుంది.
నిజమైన రాముడు యొక్క శక్తిని మనం తెలుసుకోగలం రాముల వారిది. అలాగే ఆంజనేయ స్వామికి ఆయన గురువు, ఆయన కోసం జన్మించారు, ఆయన వల్ల శక్తి వచ్చింది కాబట్టి ఈయనకి ఆయన పేరు చెప్పాలి.
ఓకే, మరి రథాలు, పూజలు ఇవన్నీ కూడా మీరు ఇందాక చెప్పినట్టు రథాల గురించి, పూజల గురించి, వీటి ఫలితం కన్నా ముందు తెలుసుకోండి, తెలుసుకుంటే దాని ఫలితం ఎక్కువ ఉంటుందని చెప్పారు.
తెలుసుకొని రిచువల్ చేయాలండి.
మరి తెలుసుకొని పూజ చేస్తే ఫలిస్తుందా?
పూజ అంటున్నాను కదా, ఇప్పుడు మీరు ఏ పూజ ఎందుకు పుట్టిందో తెలుసుకున్నారు, సిద్ధాంతం చెప్పాడని కాదు, మీరు తెలుసుకున్నారు, అది మీకు ఉపయోగపడుతుందో పడదో మీకు తెలిసిపోద్ది.
ఓకే,
ఇప్పుడు నేను అదే అడుగుతున్నాను, ఏ రాజరిక చరిత్రలో ఏ రథాలు చేశారని.
అంటే ఓకే, మరి ఇప్పుడు ఈ వీళ్ళు చాలా మంది ఇప్పుడు ఎలా అంటే 7 శనివారాల రథం, కొన్ని రథాలు అనేవి బయటకు వస్తున్నాయి, ఇవి నిజంగా ఉన్నాయని బుక్స్ కూడా సృష్టిస్తున్నారు.
అవును, ఎగ్జిస్టెన్సీ ఉంటుందండి. ఇప్పుడు నేను రాముని చూడలేదండి.
అంటే ఈ 7 శనివారాల రథం అంటే ఇదే మళ్ళీ, అంటే ఇందులోనే కొంతమంది ఈ 7 శనివారాల రథం చేసామని పెట్టినప్పుడు కింద కామెంట్స్ చదివితే, కొన్ని కామెంట్స్ చదివాను నేను, చదివినప్పుడు మాకు ఫలించలేదు అని అంటారు.
అవును, ఫలించడానికి ముందు నేను చెప్పాను కదా, నమ్మి చేయకూడదు, తెలుసుకొని చేయాలి.
తెలుసుకొని చేయాలి అంటారు. అంటే తెలుసుకొని చేస్తే ఎవరికైనా ఫలిస్తుంది.
ఏదైనా ఫలిస్తుందండి, లా ఆఫ్ అట్రాక్షన్ ఫలిస్తుంది.
మరి ఇందాక మీరు మీ దేవుడు ఏంటో మీరు తెలుసుకొని చేస్తే
మరి దేవుడు, నేను అదే కదా చెప్తున్నాను మీకు, తెలుసుకోవాలండి. ఒక రిచువల్ కోసం చదివారండి, దాన్ని ఎక్కడ పుట్టిందని చదవడంలో మీ యొక్క జాతకం, మీ యొక్క లైఫ్ అర్థమవుతుంది. దాన్ని మీరు మ్యాచ్ చేసుకొని మీ రిచువల్ మీరే తయారు చేసుకోవాలి. అంటే నాకు ఈ పూజలు కలిసి వస్తాయి, నేను ప్రతి సంవత్సరం ఇవే చేయాలి, నేను ఈ ప్రాంతాలకే వెళ్ళాలి, వేరే ప్రాంతాలకు వెళ్తే నాకు కలిసి రాదు, ఇలా తెలుసుకోవాలి. మీకు ఆదిశంకరాచార్యులకు ముందు ఒక టెంపుల్కి ఒకరు ఎవరు వెళ్ళేవారు కాదు. ఆయన వచ్చాక ఆయన అమ్మవారి యొక్క యంత్రాలను ప్రతిష్ఠించి అందరూ వెళ్ళగలిగే విధానాన్ని ఆయన ప్రవేశపెట్టారు. అంటే టెంపుల్స్ యొక్క పుట్టుకలోనే బోల్డ్ రహస్యాలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన వచ్చాక అందరికీ అందుబాటులో తెచ్చినప్పుడు మీరు వెళ్తే వైబ్రేషన్స్ వచ్చే టెంపుల్ని వదలకూడదు. ఆ టెంపుల్తోనే మీరు సాగిలింపడాలి తప్ప నేను చదివాను వాళ్ళు అక్కడికి వెళ్తే బాగుంటుందని వెళ్ళారనుకోండి, దెబ్బలు తగులుతాయి. నేను రీసెంట్గా ఒక టెంపుల్కి వెళ్ళాను, నాకు చిన్న దెబ్బ తగిలే.
అంటే టెంపుల్స్ కూడా అందరూ అన్ని టెంపుల్స్కి వెళ్ళకూడదు.
అన్ని టెంపుల్స్కి అందరూ వెళ్ళకూడదు, అన్ని రకాల పూజలు ఎవరు చేయకూడదు, ఎవరికి సూటబుల్ అయ్యో వాళ్ళు చేయాలి. అందులో ఇంకోటి ఏంటంటే రాక్షసగానం ఉన్న వాళ్ళు కొద్దిగా విష్ణుమూర్తి టెంపుల్స్ విషయంలో జాగ్రత్త ఉండాలి. కొన్ని పర్టికులర్ తిథుల్లో వెళ్ళొచ్చు.
అంటే రాక్షసగణం అంటే ఇప్పుడు ఓకే, గణాలు చూపించుకున్నప్పుడు రాక్షస గణం, మనిషి గణం అలా ఉంటాయి.
ఆ గణాస్లో ఏంటంటే మనిషి గణం రెండింటి సైడ్ వెళ్ళొచ్చు. రాక్షస గణం ఉన్నప్పుడు శైవాన్ని ఎక్కువ ఆరాధించడం వల్ల ఎక్కువ లాభాలు ఉంటాయి. అంటే దేవతాగణం ఉన్న వాళ్ళు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తేనే అంటే బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది మీకు.
ఓకే.
అందుకే ఎలా చూసినా అర్జును వారు కూడా ఇంద్రుడు కుమారుడు కాబట్టి ఆయనతోనే అంతా చేపిస్తారు.
అవును.
ధర్మరాజు గొప్పడు కదా అని ఆయనతో చెప్పరు కదా.
ఓకే అండి, చాలా చక్కగా చెప్పారు. నమస్కారం.